ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషావాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ కన్యా జనుహకన్యావాహవత్ అరుణాం కరుణాతరంగితీం ద్రుతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాది బిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు అదే శుభుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాపవుతాడు కేతు అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆఖయితే ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే లగ్నంలో కేతు అనేటువంటిది సహజంగానే మెయిన్ లగ్నం అంటేనే స్పిరిచువల్ యోగాన్ని ఇచ్చేటువంటి లగ్నం ఈ ఈ లగ్నానికి సప్తమ స్థానంలో రాహు కూడా ఉంటాడు అయితే ఇక్కడ ఏంటంటే స్పిరిచువాలిటీ యోగాన్ని ఎక్కువగా ఇస్తాడు ఈ సెకండ్ హౌజ్లో కేతు అనేటువంటిది ప్రధానంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఈ మనీ ఇక్కడ నేను వాళ్ళకి ఇస్తాను అనుకోలేదు అనేటువంటి కొన్ని కొన్ని మనీ మ్యాటర్స్ విషయంలో సడన్గా ఒకసారి చూడండి అయ్యో నేను ఇట్లా చేశాను ఏంటని ఒక డైనమాలా పడుతు ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి మూడో స్థానంలో కేతు కూడా సిబ్లింగ్స్ మనీ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఒక రాత అంటే ఏదైనా ఒక మనీ ఇచ్చినప్పుడు అది రాసుకోవడం మంచిది లేనట్లయితే ఏమవుతుంటుందంటే నేను ఇవ్వలేదని లేకపోతే మీరు ఇచ్చారని ఇట్లాంటి డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి నాలుగో స్థానంలో కేతు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఇంకోటి మూడో స్థానంలో కేతు ఉన్నప్పుడు ముఖ్యంగా అక్క చెల్లెల అక్క చెల్లెలతో ఎక్కువ డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి అదేవిధంగా నాలుగో స్థానంలో కేతువు ఉన్నప్పుడు మీరు ఎనీ ప్రాపర్టీ తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకొని తీసుకోండి పంచమ కేతువు సంతానం పేరు మీద ప్రాపర్టీస్ తీసుకునేప్పుడు కాస్త చూసుకొని తీసుకోవాలి ఐదో స్థా ఆరో స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఇది పూర్వజన్మ కర్మని రవి కేతు మహాదశల్లో దశల్లో అనుభవించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ పర్టికులర్గా అలాగే కేతు ఆరో స్థానంలో ఉన్నప్పుడు మీరు డైలీ లైఫ్లో సూర్య నమస్కారాలు చేసుకోవడము సూర్యుల్లోనే గణపతిని చూసుకొని చేసినట్లయితే మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి సప్తమ స్థానంలో కేతు అనేటువంటిది ఏంటంటే ఇక్కడ మీరు జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కానీ వివాహం విషయంలో కానీ బుధం బుధవారము మంగళవారం అవాయిడ్ చేయడం మంచిది అష్టమ స్థానంలో కేతు పర్టికులర్గా ఈ అంటే చూడండి ఒక్కోసారి పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో ఏదైనా స్త్రీమూర్తి మూలంగా కొన్ని డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి భాగ్యస్థానంలో కేతు అనేటువంటిది కొద్దిగా ఇక్కడ తండ్రి గారికి సంబంధించిన విషయంలో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో అతను ఏదైనా ఉద్యోగులు ఇచ్చాను ఇంకో రూపంలోనూ కాస్త దూరంగా వెళ్ళడము అట్లాంటివి జరుగుతాయి అది అయితే అక్కడ ఎగ్జాల్టెడ్ అవుతాడు కాబట్టి డిపెండ్ ఆన్ కుజుడు కనుక మంచి పొజిషన్లో ఉంటే దూరంగా వెళ్ళడం ద్వారా బాగుంటుంది కూడా వారికి దశమకేతువు స్పిరిచువల్ రంగాల్లోని అంటే ఆధ్యాత్మిక రంగాల్లో వాటిని ప్రొఫెషన్గా తీసుకునేటువంటి వారికి మంచి ఫలితాలు ఉంటాయి లాభకేతువు మాత్రం కాస్త ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం చేసేవారు కాస్త బ్యాలెన్స్డ్గా చేయాలి లేనట్లయితే ఇబ్బందినిస్తుంది పన్నెండో స్థానంలో కేతువు ప్రత్యేకంగా శని మంగళవారాలు షేర్ మార్కెట్స్లో అందులోని ముఖ్యంగా లాంగ్ టర్మ్ షేర్ మార్కెట్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఎనీ ఇన్వెస్ట్మెంట్స్ కూడా శనిమంగళవారాలు అవైడ్ చేయడం మంచిది ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడానికి చాలా బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతువు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయన పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆయన ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాం వేరే వాళ్ళు చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందో ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవ్వడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో ఒక దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయిన మహాని చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడ దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయన మహానే చేసుకోండి కొంతమందికి అసలు పని నేను ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శనికేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట వేసినవి ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ ఉంటారు అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే బికాస్ ఆఫ్ కేతువు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగ ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏదైతే దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌస్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడుతో కలిసింది మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామందికి సందేహం వస్తుంది ఏమండి మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయడం అనే విధాలా బాగుంటుంది శ్రీమాత్రేణ